మిత్రులందరికీ మీ Anekaneka ఛానల్ వారం వారం సమర్పిస్తున్న ఆధ్యాత్మిక ధారావాహిక శ్రీ సాయి దివ్య కథాలీలలకు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, గత సంచిక బాబా దివ్య కథాలీలలో బ్రహ్మజ్ఞానం కోరి వచ్చిన వ్యక్తికి బాబా చూపిన అద్భుతమైన లీల చెప్పుకున్నాం. ఆ వ్యక్తిని నిమిత్తమాత్రునిగా చేసుకుని భక్తుల శ్రేయస్సుకై బాబా వినోదం ద్వారా జ్ఞాన ప్రదానం చేయడం కూడా తెలుసుకుందాం. ఇక ఈరోజు ఈ సంచికలో బాబా హేమాద్పంత్ మనసులో ఉన్న కోరికను స్పష్టంగా గ్రహించి దాన్ని వెల్లడి చేయటం మాత్రమే కాక దాన్ని నెరవేర్చడం అనే మధురమైన కథను చెప్పుకుందాం. హేమాద్పంత్ మాధవరావు వద్దకు వెళ్ళి అతనికి బాబా యొక్క సందేశాన్ని అందించి బాబా అనుగ్రహాన్ని ఏ విధంగా పొందాడో ఆ విషయాలన్నీ సవివరంగా చెప్పుకుందాం ఈరోజు. మిత్రులారా, ఒక సందర్భంలో బాగా ప్రసిద్ధి చెందిన వ్యక్తి ఒకరు బాబా భక్తిలో పడ్డాడు. తాపత్రయాలతో ఉన్న ఈ ప్రపంచం ఒట్టి అసత్యం. ఆ వ్యక్తికి వ్యాపారంలో బాగా నష్టం వాటిల్లి మనసుకు చాలా బాధ, విరక్తి కలిగింది. దానితో అన్నింటినీ వదులుకుని బయటపడ్డాడు. మనసు అస్థిరమై చంచలమైపోయింది. దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోయి ఏకాంతంగా సుఖంగా ప్రశాంతంగా ఉండాలన్న ఆలోచనను బాగా మనసులో దృఢం చేసుకున్నాడు. మనుషులు సాధారణంగా కష్టాల్లో చిక్కుకున్నప్పుడు దేవుడు గుర్తుకు వస్తాడు. అప్పుడు వారు తమ కష్టాలను కడతీర్చమని భగవంతుని స్మరిస్తూ ఆయన వెంట పడతారు. అయితే పాపకర్మలను ఆచరించడం తగ్గిపోనంత వరకు భగవంతుని నామం ఎవరి నోటికి రాదు, తలుచుకునే తలుచుకోరు. అయినా భగవంతుడి జీవుల భక్తిని చూసి వారిని సత్పురుషులతో కలుపుతాడు ఏదో ఒకనాడు. ఆ భక్తునికి కూడా అట్లే జరిగింది. అతను ముంబై నివాసి, పేరు సాఠే. ప్రపంచంపై బాగా విరక్తి చెందిన ఆ వ్యక్తిని చూసి అతని మిత్రుడు ఒకసారి అతనికి ఈ విధంగా హితవు చెప్పాడు. సాఠే, మీరు సాయి సమర్థుని దర్శనానికి షిరిడీ వెళ్ళండి. దయామయులైన సాయిని మీ కష్టం చెప్పుకుని ఆ సత్పురుషుని ప్రార్థించండి. సత్పురుష సాంగత్యం ఒక క్షణం లభించినా కానీ చంచలమైన మనసు నిశ్చలమై తక్షణం శాంతి కలుగుతుంది.
అక్కడి నుండి వెనుకకు మరలడం చాలా కష్టం. జనులు దేశ దేశాల నుండి వచ్చి సాయి పాదధూళిలో పొర్లుతారు. ఆ సాయి మహారాజ్ ఆజ్ఞను పాటిస్తూ వారి సేవ చేస్తూ తమ మనోభిష్టాలను నెరవేర్చుకుంటూ ఉంటారు. ప్రసిద్ధమైన వారి కీర్తి ప్రతిష్టలు ఆబాల వృద్ధులందరికీ బాగా తెలుసు. వారికి దయ కలిగితే దుఃఖ నివృత్తి కలుగుతుంది. షిరిడి ఒక పవిత్రమైన క్షేత్రం. అక్కడ అహర్నిశలు ఉత్సవంలాగా ఉంటూ ఉంటుంది. మీరు కూడా వెళ్ళి ఆ అనుభవాన్ని చూడండి, ఆనందించండి. సత్పురుషుల దర్శనంతో ఎప్పుడూ మంచి చేకూరుతుంది అని చెప్పాడు. వర్షాలు లేక ఎంతగానో దుఃఖితుడైన దరిద్రునికి అకస్మాత్తుగా బాగా వర్షం కురిసి దాహం తీరినట్లు స్నేహితుడు చెప్పిన సలహా అతనికి ఎంతో నచ్చింది. సాటే ఆ సలహాను స్వీకరించాడు. దాంతో తన అనుభవాన్ని తెలుసుకోవడానికి షిరిడి మార్గం పట్టాడు. గ్రామం చేరి సాయిని దర్శించుకుని సాష్టాంగ ప్రణామం చేశాడు. అతని మనసు ఎంతో సంతృప్తిని చెందింది, శాంతించింది. పూర్ణ పరబ్రహ్మ సనాతనుడు, స్వయం జ్యోతి నిరంజనుడు ఆయన సాయం చూసి అతని మనసు ప్రసన్నమైంది. పూర్వార్జిత పుణ్యఫలం వల్ల భాగ్యవశాత్తు బాబా చరణాలు లభించాయని మనసులో ఎంతో ఆనందించాడు. సాయి దర్శనంతో అతని నిశ్చింత ధైర్యం కలిగి మనసుకు ఊరట శాంతి చేకూరింది. సాటే దృఢ నిశ్చయం కలవాడు. గురుచరిత్ర పారాయణను నియమ నిష్ఠలతో ప్రారంభించాడు. సప్తాహం సమాప్తి అయిన రాత్రి బాబా తమ చేతిలో గురుచరిత్ర గ్రంథాన్ని పట్టుకుని సాటేకు అర్థాన్ని తెలియజేస్తున్నట్టుగా దృష్టాంతాన్ని ఇచ్చారు. బాబా తమ ఆసనంలో కూర్చుని తమ ఎదుట సాటేని కూర్చుండబెట్టుకుని గురుచరిత్ర గ్రంథాన్ని పట్టుకుని వ్యాఖ్యానిస్తున్నారు. బాబా అలా గ్రంథపారాయణ చేస్తూ పౌరాణికులే వర్ణించడం, సాటే శ్రోత వలె నిశ్చల మనసుతో శ్రద్ధగా గురుకథను వినటం జరిగింది. మెలకువ వచ్చి దీని అర్థం ఏమిటని సాటే ఆలోచించసాగాడు. అతనికి చాలా ఆశ్చర్యం కలిగింది. ప్రేమతో అతని మనసు పులకించింది. కంఠం గద్గదమైంది. అజ్ఞానాంధకారమనే తలగడను తల కింద వేసుకుని వాసనలనే పడకపై గురువు పెట్టేవారిని దయామయులైన సాయినాథుడు ఈ విధంగా మేల్కొల్పుతారు అని గ్రహించాడు. సమయానికి తన వెన్ను తట్టి గురుచరిత్ర అనే అమృతాన్ని తాగించారు కదా అని తనకు కలిగిన దృష్టాంతంతో సాటే వెంటనే గ్రహించాడు. జరిగిన వృత్తాంతాన్నంతా కాకాసాహెబ్ దీక్షిత్కు అతను వెళ్ళి తెలియజేశాడు.
బాబా స్వప్న దర్శనమిచ్చి నాకు ఈ వృత్తాంతాన్ని తెలియజేశారు. అయితే దీని అర్థం ఏమిటో నాకు పూర్తిగా బోధపడటం లేదు. అది సమర్థులకే తెలియాలి. బాబా మనసులో ఏమున్నదో నాకు తెలియదు. కాక మీరు బాబాని అడగండి, నేను మరల పారాయణ చేయాలా లేక నా పారాయణ సమాప్తి అయిందా అని మీరు వారి ఉద్దేశాన్ని తెలుసుకోండి. అప్పుడే నాకు శాంతిగా ఉంటుంది అని చెప్పాడు. తగిన సమయం చూసి కాకా బాబాకు సాటే స్వప్నాన్ని తెలిపి, బాబా, ఈ స్వప్నంలో కాకాకు మీరు ఏమని తెలియజేశారు? సప్తాహం అంతటితో సమాప్తి చేస్తే సరిపోతుందా లేక మళ్ళా ఆరంభించాలా? ఆ దృష్టాంతం యొక్క అర్థాన్ని మీరు స్వయంగా వివరించి అతనికి మార్గాన్ని చూపించండి అన్నాడు. సాటే గొప్ప భక్తిభావం ఉన్నవాడు. అతనిపై దయ చూపండి, అతని కష్టాన్ని తొలగించండి. ఇదే మీ చరణాలకు నా విన్నపం అని చెప్పాడు. అప్పుడు బాబా అన్నారు, మరొకసారి పారాయణ జరగని అని ఆజ్ఞాపించారు. గురువు యొక్క ఈ గ్రంథాన్ని పఠిస్తే భక్తులు పవిత్రులు అవుతారు. ఈ గ్రంథాన్ని పారాయణ చేస్తే శుభం కలుగుతుంది. పరమేశ్వరుడు ప్రసన్నుడవుతాడు. భవబంధనాలు విడిపోతాయి అని చెప్పారు బాబా. మిత్రులారా, ఈనాటి సాయి దివ్య కథలు సంచిక ఇంతటితో ముగిస్తున్నాను. మిగతా విషయాలు వచ్చే వారం చెప్పుకుందాం. అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహిని ఆత్మజ్ఞాన ప్రధానైన తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః.